మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఈ మధ్య సోషల్ మీడియా వాడకం ఎక్కువైపోయింది. ఇన్స్టా, స్నాప్చాట్ వంటి సోషల్ మీడియా యాప్స్ వాడుతూ యువత టైంపాస్ చేస్తున్నారు. వీటి వల్ల వచ్చే ఉపయోగాల మాట అటుంచితే నష్టాలే ఎక్కువని చెప్పాలి. మరీ ముఖ్యంగా కొందరు యువతి యువకులు సినిమా పాటలకు రీల్స్ చేస్తూ కాలక్షేపం చేస్తున్నారు. ఇంతేకాదండోయ్, మరికొందరైతే ఏమాత్రం వణుకు బెనుకు లేకుండా భయంకరమైన stunts చేస్తున్నారు. ఇలాగే ఓ యువకుడు కదులుతున్న రైలుపై నిలబడి stunts చేస్తున్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. దీన్ని చూసిన కొందరు నెటిజన్స్ పోతావురరే అంటూ రాసుకువచ్చారు. ఇంతకు ఈ యువకుడు కదులుతున్న రైలుపై చేసిన ఆ stunts ఏంటనేదే కదా మీ ప్రశ్న. సోషల్ మీడియాలో వాడకం ఎక్కువైన నాటి నుంచి యువతి యువకులు రీల్స్ చేస్తూ రాత్రికి రాత్రే ఫేమస్ అయిపోవాలని చూస్తున్నారు. ఇందుకోసం రకరకాల పాటలకు రీల్స్ చేస్తున్నారు. అయితే జనాల దృష్టిలో పడేందుకు వీళ్ళు చెయ్యని ప్రయత్నాలు ఉండవు. అలాగే ఈ యువకుడు కదులుతున్న రైలుపై భయంకరమైన stunts చేస్తూ వీడియో తీయించుకున్నాడు. అదే వీడియో ఇప్పుడు నెట్టింట్లో కాస్త వైరల్గా మారుతుంది. ఓ రైలు వంతెనపై నుంచి వెళుతోంది. అదే సమయంలో కొందరు యువకులు రైలు టాప్ పై కూర్చున్నారు. కానీ ఓ యువకుడు మాత్రం ప్రమాదకరమైన రీతిలో స్టంట్ చేశాడు. రైలు టాప్ పై నిలబడి వంతెనపై ఉన్న రాడ్లను తెలివిగా తప్పించుకునే ప్రయత్నం చేశాడు. ఆ యువకుడు ఇలా స్టంట్ చేస్తుండగా మరికొందరు వీడియో తీసుకున్నారు. అదే వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో నెట్టింట్లో వైరల్గా మారుతోంది. అయితే ఈ ఘటన ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగిందనేది మాత్రం తెలియరాలేదు. వీడియో చూసిన కొందరు నెటిజన్స్ ఈ కుర్రాడి తీరుపై మండిపడుతున్నారు. ఇదేం పిచ్చిరా బాబు అంటూ రాసుకువచ్చారు. సోషల్ మీడియాలో కొందరు యువకులు పిచ్చి పీక్ స్టేజ్కి చేరిందనే విధంగా ఇలా భయంకరమైన stunts చేస్తూ రాత్రికి రాత్రి ఫేమస్ అయిపోవాలనుకుంటున్నారు. అయితే ఫేమస్ అయిపోవాలనే మాట అటుంచితే దానికన్నా ముందు వారి ప్రాణాలే పోవచ్చు. ఇలాంటి stunts చేసే ముందు కాస్త ఆలోచించాలని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. ఇలాంటి ప్రమాదకరమైన stunts చేయడం ఆపి ముందు భవిష్యత్తుపై దృష్టి పెట్టాలని సూచిస్తున్నారు. ఇలాంటి భయంకరమైన స్టంట్ చేసే కుర్రాలకి మీరిచ్చే సలహాలేంటి? మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.